breaking news చూస్తున్నా. తిరుపతి జిల్లా కేంద్రంలో అగ్ని ప్రమాదం జరిగింది. గోవిందరాజస్వామి ఆలయం దగ్గర దుకాణంలో మంటలు చెలరేగాయి. చలువ పందిలకు మంటలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది 2 ఫైర్ ఇంజిన్లతో మంటలు అదుపు చేసింది. ఇక మరోవైపు ప్రమాదానికి గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేపట్టారు. అయితే గతంలో కూడా అదే ప్రాంతంలో ఒక ఫోటో స్టూడియో అగ్నికి ఆహుతైంది. తిరుపతి జిల్లా కేంద్రంలో అగ్ని ప్రమాదం జరిగింది. గోవిందరాజస్వామి ఆలయం దగ్గర దుకాణంలో మంటలు చెలరేగాయి. చలువ పందిలకు మంటలు వ్యాపించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది 2 ఫైర్ ఇంజిన్లతో మంటలు అదుపు చేసింది. మరోవైపు ప్రమాదానికి గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేపట్టారు. అయితే గతంలో కూడా ఇదే ప్రాంతంలో ఒక ఫోటో స్టూడియో అగ్నికి ఆహుతైంది. ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ ఫోన్లలో అందిస్తారు. కిరణ్,
చక్రి, ఏదైతే తిరుపతిలోని గోవిందరాజ స్వామి ఆలయానికి గాలి గోపురం కిందనున్న రెండు షాపుల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇది భారీ అగ్ని ప్రమాదం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక షాప్ లో షార్ట్స్ రాత్రి 1 గంటల ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ అవడంతో ఒకసారిగా మంటలు వ్యాపించాయి. అయితే ఆ షాప్ లో ఉన్న ఆ ఫోటోలు, ఫ్రేమ్స్ అంతా కూడా పూర్తి స్థాయిలో కాలిపోయాయి. అంతేకాకుండా పక్కనున్న షాపులకు కూడా వ్యాపించేలోపు అక్కడికి ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. అయితే ఏదేమైనప్పటికీ ఈ గతంలో కూడా ఇదే విధంగా లావణ్య ఫోటో షాప్ అనే షాప్ లో కూడా భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అంటే ఈ షాప్ కి వెనక భాగంలోనే ఆ షాప్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ తరచూ ఇటువంటి అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఎవరైతే ఆ దుకాణదారులు ఉన్నారో ఈ గోవిందరాజ స్వామి గుడికి సన్నిధిలో షాపులు ఉంటాయి, దుకాణదారులు ఉంటారు. వాళ్ళందరూ కూడా గత ఎండాకాలంలో అక్కడ ఆ కీతలు వేసుకుంటారు. అంటే ఎండ నుంచి వేడిని తట్టుకునే దానికి ఏదైతే గోవిందరాజ స్వామి ఆలయం నుంచి బయట వచ్చేదానికి వస్తుంటారో ఆ క్రమంలో అక్కడ ఆ కీతలు వేసుకుంటారు. ఆ కీతలతో ఒక్కసారిగా కూడా మంటలు ఎక్కువగా వ్యాపించాయని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే భారీగా అగ్ని ప్రమాదంలో ఆస్తి నష్టం కూడా ఎక్కువగా జరిగినట్టే మనకు తెలుస్తుంది. ప్రాణ నష్టం అయితే ఏమీ లేదు. అయితే ఆ లక్షల్లోనే ఈ ఆస్తి నష్టం ఉంటుందని చెప్పేసి మాత్రం ఫైర్ ఇంజిన్ అధికారులు అయితే చెప్పారు. Chakri.
Right, thank you Kiran.